తెలుగుదేశం పార్టీ నాయకుల్ని, కార్యకర్తల్ని తయారు చేసే కర్మాగారం లాంటిదని టీడీపీ సీనియర్ నేత బీటెక్ రవి అభిప్రాయపడ్డారు. మహానాడు కార్యక్రమానికి ఇసుకేస్తే రాలని రీతిలో కార్యకర్తలు, అభిమానులు పోటెత్తారన్నారు. మద్యం స్కామ్లో జగన్ త్వరలోనే జైలుకు వెళ్లడం ఖాయమంటున్న బీటెక్ రవితో మా regional news coordinator Eshwar face to face.
Kadapa కేంద్రంగా జరుగుతున్న మహానాడుకు విశేష స్పందన వస్తుంది. రెండు తెలుగు రాష్ట్రాల నుంచే కాకుండా దూర ప్రాంతాల నుంచి కూడా పెద్ద ఎత్తున తెలుగుదేశం పార్టీ సానుభూతి పరులతో పాటు కార్యకర్తలు కూడా వస్తూ ఉన్నారు. కడప మొత్తం కూడా కిక్కిరిసిపోతున్న పరిస్థితి ఉంది. అయితే చివరి రోజు బహిరంగ సభకు దాదాపు 5 నుంచి 6 లక్షల మంది జనాభా కూడా వచ్చే అవకాశం ఉంది. అయితే దీని గురించి మనతో మాట్లాడటానికి తెలుగుదేశం పార్టీ సీనియర్ నేత బీటెక్ రవి గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్, ఎలా చూడొచ్చు అంటారు కడప కేంద్రంగా జరుగుతున్న ఈ మహానాడు? కడప జిల్లా మొత్తం కూడా ఇప్పుడు పసుపు తోరణాలతో కలకలలాడుతుంది. మీరు ఎలా ఫీల్ అవుతున్నారు?
100% ఇది చాలా అదృష్టంగాను, ఆ తర్వాత గౌరవంగా గాను మొత్తం కడప జిల్లా ప్రజలంతా భావిస్తూ ఉన్నారు. ఇంకొకటి రాష్ట్ర ప్రజలకు కానీ మొత్తం ఆ తర్వాత మీడియా సోదరులకు కానీ చెప్పేది ఏంటంటే, అందరూ జగన్ ఇలాకాలో ఆ తర్వాత ఈనాడు జరుపుకుంటున్నారు అనేటువంటి అర్థం వచ్చేట్లు మాట్లాడుతున్నారు. ఇది ముమ్మాటికి తప్పు. ఎందుకంటే ఇంకా జగన్ ఇలాకా ఎక్కడుంది ఇక్కడ? ఇప్పుడు ఉమ్మడి కడప జిల్లాలో 10 సీట్లలో ఉంటే 7 సీట్లు టీడీపీ గెలిచిన తర్వాత ఇంకా జగన్ ఇలాకా జగన్ ఇలాకా అని అనడం కూడా వాస్తవంగా కరెక్ట్ కాదు. జగన్ ఇలాకా లేదు, జగన్ది లేదు. 10 సీట్లకు 7 సీట్లు మేము సాధించినాం కాబట్టి ఇది జగన్ ఇలాకాలో పెట్టడం లేదు. 2004 నుంచి కూడా ఒక్క సీటు లేదంటే 0 సీట్లతో మేము కడప జిల్లాలో తెలుగుదేశం పార్టీ ఉండింది. అలాంటిది 2024 ఎలక్షన్లలో 10 సీట్లకు గాను 7 సీట్లు గెలుచుకోవడం జరిగింది. కాబట్టి ఈ కడప ప్రజలకు కృతజ్ఞతగా, అంటే కడప జిల్లాలో కూడా మా పార్టీ బలం పుంజుకుంది. కడప ప్రజలకు, కడప కార్యకర్తలకు ఇక్కడ మహానాడు పెట్టి వాళ్ళ రుణం కూడా అంతో ఇంతో కొంత తీర్చుకోవాలనే ఉద్దేశంతో చంద్రబాబు నాయుడు గారు ఇక్కడ పెట్టడం, ఇది బ్రహ్మాండంగా సక్సెస్ కావడం. ఇందాక మీరు అడిగినట్టు రేపు బహిరంగ సభకు ఒక్క పులివెందుల నుంచే మాకు దాదాపు మేము అనుకోవడం ఏంటంటే ఒక 12,000 నుంచి 15,000 మంది మేము వస్తామనుకుంటే ప్రతి పంచాయతీ నుంచి కూడా మాకు మీరు అరేంజ్మెంట్ చేసిన సౌకర్యాలు మాకు చాలడం లేదు, ఇంకా మాకు ఏదన్నా అందుబాటులో ఏదన్నా వెహికల్స్ ఉంటే మాకు పంపిండి, లేదు లాస్ట్కి ఏదంటే ట్రాక్టర్లలో మోటార్ సైకిల్లో కూడా వస్తామని మేము అనుకునే దానికన్నా పులివెందుల నుంచి కూడా 15,000 నుంచి 20,000 వచ్చే పరిస్థితి ఉంది. అంటే మాది కడపకు వచ్చేసి 75 కిలోమీటర్లు. ఇంకా దగ్గరున్న కాన్స్టిట్యున్సీలు కమలాపురం కావచ్చు, మైదుకూరు కావచ్చు, పొద్దుటూరు కావచ్చు, బద్వేలు కావచ్చు, రాజంపేట, రాయచోటి, ఇవన్నీ 50 తర్వాత కిలోమీటర్స్ రేడియస్లోనే ఉన్నాయి. అక్కడి నుంచి కూడా కాన్స్టిట్యున్సీకి 20,000 25,000 చొప్పున వస్తే ఓన్లీ కడప జిల్లా నుంచి 2 లక్షలు, మిగతా ప్రాంతాల నుంచి ఒక 3 లక్షలు, దాదాపు 5 లక్షలతో ఇంతవరకు కని విని ఎరగని రీతిలో ఇక్కడ బహిరంగ సభ జరగబోతోంది. మేమేదో ఇది మీడియా కోసం ఇంకో దానికోసం ఇక్కడికి వచ్చి చూస్తే ఎవరికైనా కూడా రేపు జరగబోయే బహిరంగ సభ ఎంతటి గొప్ప బహిరంగ సభ కూడా అంతా అర్థమవుతుంది. ఆ రకంగా అన్ని ఏర్పాట్లు చేశాం. ఎందుకంటే స్వయంగా మేమే ఆ జన సమీకరణ అవి మా కాన్స్టిట్యున్సీలో చూస్తున్నాం కాబట్టి మాకు అర్థమైన దాన్ని బట్టి మేము ఈ రకంగా చెప్పాల్సి వస్తూ ఉంది.
సార్, కడప జిల్లాలో వ్యక్తిగతంగా మీరు అనేక ఇబ్బందులు పడ్డారు. పార్టీ కష్టకాలంలో ఉన్నప్పుడు, తక్కువ సీట్లు వచ్చినప్పుడు కూడా పార్టీకి వెన్నంటే ఉన్నారు. ఈరోజు కడప జిల్లాలో మంచి ఫలితాలు వచ్చినాయి. ఇదే కేంద్రంగా ఈ మహానాడు కార్యక్రమం జరుగుతుంది. మీకు ఎలా ఉంది?
మాకు చాలా ఆనందంగా కూడా ఉంది. ఎందుకంటే ఎప్పుడు కూడా అంతకుముందు చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి పోయి మా కడపకి ఏదైనా డెవలప్మెంట్ కావాలి, మా పులివెందులకు డెవలప్మెంట్ కావాలంటే ఓ రకంగా ఇక్కడ సీట్ రాలేదే, మేము సార్ను గట్టిగా అడగలేక మా ప్రాంతం అభివృద్ధి గురించి సార్ ఏమన్నా అనుకుంటాడేమో, ఏదైనా ఎవరు ఎన్ని మాట్లాడినా కూడా లాస్ట్కి వచ్చేసి ఫలితము గెలిపే ప్రాధాన్యతగా తీసుకుంటారు ఎవరైనా. మా జిల్లాలో ఎప్పుడూ సీటు రావడం లేదు. 2014లో మన తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చి కూడా ఒక్క సీటే వచ్చింది. సార్ని ఏదైనా గట్టిగా అడగాలన్నా కూడా మాకు అప్పుడు ఇబ్బందికరంగా ఉండేది. ఇప్పుడు చాలా గట్టిగా అడుగుతాం. మహానాడు కూడా కడపలో పెట్టుకుంటున్నాం కాబట్టి జిల్లాకు కావాల్సిన అన్నీ కూడా స్టీల్ ప్లాంట్ కానీ, తర్వాత ఇరిగేషన్ ప్రాజెక్టు పెండింగ్ ఉండేటన్ని హెచ్ఎన్ఎస్ఎస్ కానీ, జిఎన్ఎస్ఎస్ కానీ, తెలుగుగంగ కానీ, ఇంకా మా కాన్స్టిట్యున్సీకి సంబంధించి పైడిపాలెం చిత్రావతి డబుల్ లిఫ్ట్లు కానీ, ఆ తర్వాత యురేనియం ఏదైతే ప్రాజెక్ట్ ఉందో అక్కడ గ్రామాలన్నీ చాలా ఇబ్బంది పడుతూ ఉన్నాయి. ఆ గ్రామాలకు డ్రింకింగ్ వాటర్ సౌకర్యం కానీ, ఆ గ్రామాలను భద్రత కానీ, ఇవన్నీ కూడా మహానాడులో చర్చించి మా కాన్స్టిట్యున్సీల డెవలప్మెంట్కు అలాగే కార్యకర్తల ఉత్సాహం నింపేదానికి ఈ మహానాడు ఖచ్చితంగా దోహదపడతా ఉంది.
సార్, మద్యం కుంభకోణానికి సంబంధించి పక్కా ఆధారాలతో జగన్మోహన్ రెడ్డికి సంబంధించినటువంటి అన్నీ కూడా ఆధారాలు దొరికినాయి అధికారులకి. అయితే ఆయన అరెస్ట్ అవుతాడనే ప్రచారం జరుగుతుంది, ఎలా చూడొచ్చు అంట?
100కి 100% అరెస్ట్ అవుతాడు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి కానీ వాళ్ళ ఫాదర్ అయినటువంటి రాజశేఖర రెడ్డి కానీ వాళ్ళ కుటుంబ చరిత్ర ఒకసారి చేసుకోండి. రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అప్పట్లో మైనింగ్ డైరెక్టర్గా ఉండే రాజగోపాల్ కానీ, ఇప్పుడు ఐఏఎస్గా ఉండే శ్రీలక్ష్మి కూడా జైలుకి పోయి వచ్చిన సందర్భం చూశాం. ఇప్పుడు అదే పంతాలో ఒక ఐపీఎస్ ఆఫీసర్ అయినటువంటి ఐఏఎస్ అయినటువంటి ధనంజయ రెడ్డి కావచ్చు, ఐపీఎస్ ఆఫీసర్ అయినటువంటి సీతారామాంజనేయులు కావచ్చు, కృష్ణమోహన్ రెడ్డి కావచ్చు, వీళ్ళంతా కూడా ఈరోజు కటకటాలు అంటే వాళ్ళ కుటుంబ నేపథ్యమే అధికారులను బెదిరించి అధికారులతో ఆ తర్వాత పనులు చేయించుకొని పబ్బం గడుపుకొని వాళ్ళు ఆర్థికంగా ఎదిగి అధికారులను ఈ రకంగా ఇబ్బంది పెట్టినప్పుడు తప్పకుండా ఈ ఇతను చేసిన పాపాలన్నీ అతనికి చుట్టుకొని లిక్కర్ కేసులో.